Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. తెలంగాణలోని ఒక గ్రామానికి అరుదైన గుర్తింపు అయితే లభించింది. కేంద్ర ప్రభుత్వం అందించే జాతీయ పురస్కారానికి కూడా ఎంపికైంది. మరి ఇలాంటి కొన్ని విషయాలు అవేర్నెస్ పెంచుకోవడానికైతే మీరు చూసుకోవాలి. పోటీ పరీక్షలకు పోటీ పడే వాళ్ళకి ఇలాంటివి చాలా ఉపయోగపడతాయి. మరి ఈ విశేషాలు ఏంటో చూడండి. కేంద్ర ప్రభుత్వము తెలంగాణలోని ఒక గ్రామానికి జాతీయ అవార్డుకైతే ఎంపికైంది. రాష్ట్రపతి చేతుల మీదుగా దాదాపుగా 70 లక్షల బహుమతిని కూడా అందుకోనుంది. మరి ఈ అరుదైన గుర్తింపు పొందిన గ్రామం ఏదో కాదు, పెద్దపల్లి జిల్లాలోని మంథని మండలం chillapalli గ్రామం. కేంద్ర సర్కార్ అందించేటటువంటి జాతీయ పంచాయతీ అవార్డులు 2024కి మహిళా మిత్ర పంచాయతీ విభాగంలో తెలంగాణ నుంచి chillapalli గ్రామం అయితే ఎంపికైంది. ఈ అవార్డు కింద గ్రామానికి 70 లక్షల రూపాయల బహుమతిని అందించనున్నారు. ఇది డిసెంబర్ 11న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డులు అందించనున్నారు. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ 9 అంశాలను పరిగణలోకి తీసుకొని దేశవ్యాప్తంగా 27 గ్రామ పంచాయతీలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయతీ వికాస్ పురస్కారాలనైతే ప్రకటించింది. ఉమెన్ ఫ్రెండ్లీ పంచాయతీ విభాగంలో chillapalli గ్రామానికి రెండో ర్యాంకు లభించడం విశేషం. జాతీయ అవార్డుకి తమ గ్రామం ఎంపికవడం పట్ల గ్రామస్తులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ అవార్డును గెలుచుకోవడంలో గ్రామానికి చెందినటువంటి మహిళల యొక్క శ్రమ ఎంతో ఉందని అయితే చెప్తున్నారు. మహిళలు అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెంది గ్రామాన్ని అభివృద్ధి పదంలోనికి తీసుకోపోవడానికి ఒకరికొకరు ప్రోత్సహించుకుంటూ అన్ని రంగాలలో అయితే ముందుకెళ్తున్నారు. ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసే సమావేశాలలో విధిగా అందరూ కూడా పాల్గొంటున్నారు. అధికారులు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకుంటూ సమిష్టి నిర్ణయాలు తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ప్రతి సమావేశంలో గ్రామంలోని మహిళలంతా కూడా హాజరయ్యేలాగా అధికారులు కూడా అవగాహన కల్పించి గ్రామాభివృద్ధిలో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములను చేస్తున్నారు. మరి chillapalli గ్రామంలో కొనుగోలు కేంద్రం కావచ్చు, కిరాణం, కుట్టు మిషన్ సెంటర్లు, బ్యూటీ పార్లర్లు, మెడికల్ దుకాణాలు, ఇలా అన్ని వ్యాపారాల్లోనూ మహిళలు రాణిస్తూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. ఈ గ్రామంలో దాదాపు 33 మహిళా సంఘాలున్నాయి. ఇందులో ఉన్నటువంటి మహిళలు డబ్బును పొదుపు చేసుకుంటూనే తమ అవసరాల నిమిత్తం లోను తీసుకుని వ్యాపారాలు, వ్యవసాయం, డ్రాగన్ ఫ్రూట్ లాంటి ఉద్యానవన పంటలను కూడా సాగు చేసుకుంటూ వారి కాళ్ళపై వారు నిలబడుతూనే మిగతా మహిళలకు కూడా ఆదర్శంగా, స్ఫూర్తిగా నిలుస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో విషయాలను పరిగణలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం chillapalli గ్రామాన్ని దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయతీ వికాస్ పురస్కారానికి ఎంపిక చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఇదండి chillapalli గ్రామం యొక్క విశేషం. మరి ఈ విశేషాన్ని గురించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ క్వశ్చన్స్ రావచ్చు. కాబట్టి పోటీ పడే అభ్యర్థులంతా కూడా ఇలాంటి అవేర్నెస్ స్టోరీస్ మ్యాటర్స్ అయితే చూసుకోండి. మరి నా యొక్క ఛానల్కి టచ్లో ఉండి ఇలాంటి మరిన్ని విషయాలు షేర్ చేసుకుందాం. Thank you for watching.